ఓలా జరంతా రారే జరంతా జరంత మా వీడియోలు కూడా జరంత చూడుర్రుల్లా. ఇంతకు అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. So ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది, ఇప్పుడే లేచినాము. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే ఈరోజు wonderla అయితే వెళ్తున్నాము. నేను wonderla వెళ్ళడం అయితే ఇదైతే సెకండ్ టైము. ఇప్పుడైతే మళ్ళీ అయితే వెళ్తున్నాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అంటే అక్క, బావ, నేను, భగత్ బాబు, ఇంకా మా చిట్టి, అందరం ఫైవ్ మెంబర్స్ అయితే వెళ్తున్నాము. పిల్లల్ని అయితే మా మహాబేబీని అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర, మా మమ్మీ వాళ్ళ దగ్గర ఇక్కడే చెప్పినాను కదా హైదరాబాద్లోనే ఉంటారు. సో వాళ్ళ దగ్గర డ్రాప్ చేయడానికి అయితే భగత్ అయితే వెళ్ళిండు. అండ్ మా చయాన్ని అయితే మా రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లో దిగబెడుతున్నాము, వాళ్ళైతే అక్కడికి వెళ్ళిళ్ళు. సో వాళ్ళు వచ్చేలోపు అయితే మేమైతే రెడీ కావాలి, లేకపోతే మమ్మల్ని గట్టిగా వేసుకుంటారు. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది గాయస్, చూసేయండి. టిఫిన్ చేసి వెళ్తున్నాము. అండ్ నేను కూడా ఇట్లనే ఇదే డ్రెస్ మీద వెళ్తున్నాను, because ఎందుకంటే అక్కడ అన్ని రైడ్స్ ఉంటాయి కదా. సో ఇంకా వేరే డ్రెస్ వేసుకుంటే కంఫర్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అందుకే ఎందుకు రిస్క్ అన్నట్టుగా నేను ఈ డ్రెస్ మీద అయితే వెళ్తున్నాను. సో ఈరోజు వ్లాగ్ అయితే చాలా క్రేజీగా ఉండబోతుంది గాయస్. నాతో పాటు మీరు కూడా wonderla ఎట్లుంటుంది ఏంది అనేది వ్లాగ్లో చూసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితేనైతే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. ఇంకా నేను లేట్ చేయకుండా వెళ్ళి బ్రష్ చేసుకొని అయితే టిఫిన్ అయితే చేస్తా. వ్లాగ్ కంటిన్యూ అయితే గాయస్, చూసి. ఓన్లీ చయాన్ని అయితే తీసుకెళ్లారు. చయాన్ని తీసుకెళ్లేది ఎస్ఆర్ నగర్ సైడ్, ఇంకా మన మహాబేబీని అయితే L B Nagar side. So L B Nagar ఎట్లాగూ wonderla పోయే రూట్లోనే ఉంటుంది కదా, వెళ్ళేటప్పుడు ఇచ్చేసి వెళ్దాం అన్నట్టుగా మహాన్ అయితే ఇంక ఇవ్వలేదు. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే కొబ్బరి పచ్చడి ఉన్న పెసరట్టు నాకు అస్సలు తినాలనిపించట్లేదు, పొద్దు పొద్దున్నే కదా. మళ్ళీ మనం లెవెన్కి అక్కడ wonderlaలో ఉండాలంట, అందుకోసం అన్నట్టుగా ఇంత పొద్దున్నే రెడీ అయిపోతున్నాము. ఎందుకంటే రైడ్స్ అన్నీ కూడా మనం కంప్లీట్ చేయాలి కదా, మనకు అక్కడికి వెళ్ళినంత టైం కూడా ఉండదంట. ఈరోజు సండే కదా, వీకెండ్ మంచి అందరికీ హాలిడే. ప్లస్ ఇప్పుడు ఏంటిదంటే స్టూడెంట్స్ అందరికీ సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి. ఇంకా అందుకే బోల్డంత మంది పబ్లిక్ ఉంటారంట. మామూలుగా సమ్మర్ హాలిడేస్ కాకముందుకే సమ్ సండే రోజు ఫుల్ రష్ ఉంటారంట. అట్లాంటిది ఇప్పుడు వీకెండ్ ప్లస్ సమ్మర్ హాలిడేస్, ఇంకా ఫుల్ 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 రష్ అంటే ఫుల్ రష్ ఉంటుందంట. ఇంకా నార్మల్గానైతే wonderlaకి టికెట్ ఫోర్టీన్ హండ్రెడ్ అట్లా ఉంటుందంట. బట్ ఈ రోజు టికెట్ ప్రైస్ అంటే సాటర్డే సండే రోజు టికెట్ ప్రైస్ వచ్చేసి two thousand one hundred and rupees each one. But మేమేంటంటే ఒక ఫోర్ డేస్ బ్యాకే మేమైతే ఆన్లైన్లో అంటే చార్మినార్ వెళ్ళాం కదా, మేము ఆ రోజు మార్నింగే ఇంకా చార్మినార్ వెళ్ళక ముందుకే ఆన్లైన్లోనైతే బుక్ చేసేసాము. Each one eighteen hundred plus ఏమో పడింది నాకు, ఆ ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్సే పడింది. సో అట్లా మేము ముందు బుక్ చేసుకోవడం వల్ల మాకైతే త్రీ హండ్రెడ్ సేఫ్ అయింది ఈచ్ వన్కి. ఏంటిదంటే మనకి ఆ వీకెండ్లో పోతే ఎన్ని అనర్థాలు ఉన్నాయో మీకు ఇప్పటికైనా అర్థమైందా? ఫుల్ రష్ ఉంటారు, మనం రైడ్లు చక్కగా చేయలేము.
ఇంకొకటి ఏంటిదంటే మనకు కాస్ట్ కూడా ఎక్కువే ఉండిద్ది, అందుకోసమే వీక్ డేస్లో పోయినాం అనుకో హ్యాపీగా చిల్ అయ్యి రావచ్చు. బట్ మనకి ఏంటిదంటే రష్ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదా.
అందరు ఎదురు చూస్తారు మీరు అందరు మన లెక్కనే ఉంటారు.
సో చూసిరు కదా ఎంతమంది రష్ ఉన్నారో, ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, కార్స్ బైక్స్ ఫుల్ బిభత్సంగా ఉన్నాయి కదా.
అందరు బాంబు పెట్టి బాంబు లగాదే ఇంకా.
యాక్చువల్లీ wonderla టైమింగ్స్ వచ్చేసి morning eleven to evening seven వరకు. బట్ ఈ రోజు ఏంటంటే నైన్కే ఓపెన్ చేసేసిర్రంట. మేమైతే ఎగ్జాక్ట్లీ టెన్ ఫిఫ్టీకి wonderla లో ఉన్నాం, లెవెన్కి కదా ఓపెన్ అన్నట్టుగా. బట్ మేము వచ్చేసరికి ఫుల్ మంది లోపలికి వెళ్ళిపోయారు. ఫుల్ మంది అంటే ఇంకా వందలో రెండు వందలే కాదు, వేలల్లో వెళ్ళిపోయిళ్ళు. ఇదైతే wonderla ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఒక ఫోటో దిగుదామన్నా కూడా అస్సలు దిగలేదు. ఎందుకోసం అంటే లోపల ఇంకా ఫొటోస్ దిక్కుంటే కూర్చుంటే లోపల ఇంకా పబ్లిక్ ఎక్కువ అయిపోతారు, అన్ని రైడ్స్ కంప్లీట్ చేయాలి కదా, అస్సలు టైం ఉండదు. ఒక్కొక్క రైడ్ కాడ నిల్చోవడానికే వన్ అవర్ టూ అవర్స్ అట్లా పట్టిద్దంట. సో మా బావ ఆల్రెడీ రైడ్స్ అన్నీ చేసిండంట, ఇంకా చెప్తుంటుండే. సో టైం వేస్ట్ చేయడం ఎందుకన్నట్టుగా మేము కూడా అస్సలు ఎక్కువ ఫొటోస్ కూడా దిగలేదు. చెప్పిండు అనమాట మా బావ ఇట్లా ఫస్టే చెప్పిండు, ఓన్లీ ఫోకస్ ఆన్ రైడ్సే, మీరు ఫొటోస్ అని వీడియోస్ అని అట్లా పెట్టుకోకండ్రి అనేసి చెప్పుండే. అవును అవునులే వీడియోస్ ఫొటోస్ ఎప్పటికీ తీసుకోవచ్చు, తీసుకుంటూనే ఉన్నాము. రైడ్స్ ఎంజాయ్ చేసినాక కాకపోతే వచ్చేటప్పుడు అన్ని ఫొటోస్ తీసుకోవచ్చులే అన్నట్టుగా ఇంకా ఫొటోస్ తీసుకోవడంలో లైట్ తీసుకున్నాము. ఈ వీడియోస్ కూడా మీకు చూపించాలి కదా అన్నట్టు దొరికిన కాస్త సమయంలోనే తీయలేని పరిస్థితి ఉన్నా కూడా మీకు చూపించాలని నేనైతే వీడియోస్ అయితే షూట్ చేసినాను. ఫస్ట్ ఏంటిదంటే wonderla లోపలికి ఎంట్రీ కాగానే మనమైతే ఒక లాకర్ కోసము ఫోర్ హండ్రెడ్ పే చేయాలి. ఈస్ట్ లాకర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అనమాట. అందులో ఒక కాలేజ్ బ్యాగ్ పడే అంత స్పేస్ మాత్రమే ఉంటాయి. ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా మీకు ఎల్లో కలర్ అండ్ రెడ్ కలర్వి, అవన్నీ లాకర్సే. కొన్ని వేల లాకర్స్ ఉంటాయి అన్నమాట. వెళ్ళేటప్పుడు మనం లాకర్ ఒక వాచ్ టైప్ ఇస్తారనమాట. అది మనం వాళ్ళకి రిటర్న్ చేస్తే మన హండ్రెడ్ రూపీస్ ఇస్తారు, వాళ్ళు త్రీ హండ్రెడ్ అనమాట. చూసిర్రా రాక లాకర్ సైజ్ ఎంత ఉందో. కంపల్సరీ తీసుకోవాలంటే అట్లేం లేదు, మన దగ్గర ఉండే మనము సేఫ్గా దాచుకోవాలంటే తీసుకోవాలి. మేమైతే టూ మొబైల్స్ అయితే తీసుకొచ్చినాం అనమాట. అంటే బావది ఇంకా భగత్ బాబు తీసుకొచ్చినాము. సో వాళ్ళిద్దరు ఫోన్లు ఉన్నాయి. అండ్ మా డ్రెస్సెస్ కూడా మేము రైడ్స్కి ఒక డ్రెస్ అండ్ వాటర్కి ఒకటి, వాటర్ రైడ్స్ ఉంటాయి కదా వాటి కోసం ఒక డ్రెస్ అయితే తీసుకొచ్చుకున్నాము. సో అందుకోసం అన్నట్టుగా మేము లాకర్ అయితే మస్ట్ తీసుకోవాలని లాకర్ అయితే తీసుకున్నాము. మరి నీ ఫోన్ తీసుకెళ్ళండి వీడియోస్ ఎట్లా షూట్ చేసినావు అన్న డౌట్ మీకైతే రావచ్చు. నేను వచ్చేసి భగత్ బాబు ఫోన్లోనే షూట్ చేసిన అనమాట. ఇంకా నా ఫోన్ వచ్చేసి మహాకి ఇచ్చిన, ఇన్ కేస్ మహా అక్కడ అల్లరి చేస్తే రైమ్స్ పెట్టేయండి అనేసి మా డాడీకి అయితే ఇచ్చేసి వచ్చినాను. మళ్ళీ ఇంకా నా ఫోన్కి గ్లాస్ కూడా లేదు, మళ్ళీ వాటర్ పోయినా రైడ్లలో కింద పడ్డా కూడా ప్రాబ్లం అవుతుంది, ఎందుకులే రిస్క్ అన్నట్టుగా చాలా వీడియోస్ ఉన్నాయి అసలుకే నా ఫోన్లో అన్నట్టుగా ముందు జాగ్రత్తతోటి నేనైతే ఫోన్ అయితే తీసుకొచ్చుకోలేదు. సో ఇదైతే wonderla. ఇప్పుడు అంటే మనకి లాకర్స్ ఉన్నాయి కదా, అవి దాటినాక నెక్స్ట్ వచ్చేది రైడ్సే అనమాట.
అగో స్టార్ట్ అయింది.
స్టార్టింగ్లోనే కనిపిస్తున్న రైడ్ ఉంది కదా, రోల్ కాస్టరా ఏమంటారు నాకు ఇప్పటికీ సరిగ్గా తెలియట్లేదు.
ఆ భయం ఎందుకు నాది? అల్లాకే
అమ్మ బాబోయ్, ఈ రైడ్ కనిపిస్తుంది కదా, ఈ రైడ్ చేసినాం అనుకో, ఈ రైడ్ కింద మనకి ఎన్ని లైఫ్లో కష్టాలు ఉన్నా కూడా ఈ రైడ్ కింద చాలా చిన్నగా అనిపిస్తాయి ఆ కష్టాలన్నీ. అంత హార్డ్ రైడ్ అనమాట ఇదైతే. నేనైతే లిటరల్గా చనిపోయినా కావచ్చు అనుకున్నా, నా గుండె అయిపోయిందిరా బాయ్ అనుకున్నా, నా పని ఇంతేరా అనుకున్నా రైడ్ చేసేటప్పుడు. ఇంకా నయ్యం రా బాబు, ఈ రైడు ట్వంటీ సెకండ్స్ కూడా ఉంటుందో ఉండదో, ఆ ట్వంటీ సెకండ్స్కే సచ్చే అంత పని అయిపోయింది. ఇంకొంచెం ఎక్కువ పెట్టుంటే అంతే అవుతుంది పనులు. ఎవరన్నా కొంచెం అంటే లిటరలీ నా పని ఎంత ఏడ్చినా తెలుసా అసలుకి, నేను మామూలుగా ఏడవలేదు. మా దాంట్లో నేను ఏడ్చినట్టు ఇంకెవ్వరు ఏడవలేదు కాబట్టి అం-, అందరికీ భయమైంది. మా అక్క వాళ్ళు అంటున్నారు అందరికీ భయమైంది, మేము ఏడవలేదు నువ్వు ఏడుస్తున్నావు అంతే అనేసి అంటున్నారు. ఆ రైడ్ చేసే ప్రతి ఒక్కరు కళ్ళే మూసుకుంటారు, కళ్ళు ఓపెన్ చేసి ఎవ్వరు చూడరంట. ఎంతమంది ఆ రైడ్ చేసినా అంతమంది కళ్ళు మూసుకొని ఆ అని ఒరుతారు. ఆ అరుపులు ఎక్సైట్మెంట్ తోటి వచ్చిన అరుపులు అయితే అస్సలు కాదు, భయంతో వచ్చిన అరుపులే. చూసిల్లు కదా రష్ అయితే ఎంతమంది ఉన్నారో. నేనైతే ఇంకా మహాన్ తీసుకుపోదామని లిటరలీ భగత్ తోటి అయితే ఎన్నిసార్లు అన్నానో, ఏడ్చినా కూడా మహాని అక్కడ మా మమ్మీ వాళ్ళ దగ్గర వదిలేసి వస్తుంటే. ఎందుకోసం అంటే మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మహాని ఏ రోజు వదిలిపెట్టింది లేదు. అబ్బా తీసుకెళ్దాము, అక్కడ వాటర్ రైడ్స్ ఉంటాయి కదా, మహాతో కూడా ఎంజాయ్ చేయొచ్చు, ప్రతి మూమెంట్లో మహా ఉండాలనేసి నేను అనుకుంటా. సో తీసుకెళ్దాం తీసుకెళ్దాం చయాన్ని మహాని ఇద్దరిని తీసుకెళ్దాం అనేసి నైట్ వరకు అనుకున్నాం. అసలు వీళ్ళు ఎప్పుడు డిసైడ్ అయ్యో ఏమో తెలియదు కానీ ఇంకా తెలుసుకున్నారనమాట. ఇంతమంది పి-, ఉన్నారు చూసిర్రు కదా పబ్లిక్, ఈ పబ్లిక్లో మేము పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని సఫర్ చేసినట్టు అవుతుంది. ఎండలో వాళ్ళకి ఫుడ్ లేక మేము రైడ్స్ కూడా చేయలేము, సో అంత వేస్ట్ అయిపోతుంది. సో వాళ్ళు చెప్పింది చాలా కరెక్ట్ అని నేను అక్కడికి వెళ్ళినాక రియలైజ్ అయినా. ఇంటి దగ్గర ఉన్నంతసేపు మహాన్ తీసుకుపోతేనే బాగుండు అనేసి అనుకున్నా. అమ్మో ఈ ఎండలో ఇంతమందిలో మహాన్ తీసుకొని వస్తే ఒక్క రైడ్ కూడా మేమైతే చేయకపోదుము. మేము చేయకపోవడం పక్కన పెడితే పిల్లల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అయిపోదుము మేమైతే. నిజంగా వాళ్ళని తీసుకురాందే మంచిది అయింది. సో అది ఉంది కదా రోల్ కాస్టర్ ఏదో రైడ్, అది చేసినాకనైతే నేనైతే మస్తు ఘోరంగా ఏడ్చిన, ఇక ఊపిరి పట్టి ఏడ్చినాను. ఇక తర్వాతకి మనకి ఇక్కడ ఒక బెనిఫిట్ ఏంటిదంటే మంచిగా ఏ రైడ్కి చేసినాం అనుకో, ఆ రైడ్ అయిపోగానే పక్కన మంచి చల్లటి నీళ్ళు ఉంటున్నాయి. సమ్మర్ అయినందుకు మంచిగా రైడ్ చేసి అలసిపోయినందుకు మంచిగా వాటర్ ఉంటున్నాయి. సో ఆ రైడ్ చేసినాక నెక్స్ట్ అయితే త్రీ డీ రైడ్ అయితే చేసినాము. Three D ride five D ride five D ride కూడా చేసినాము. ఆ రైడ్ కూడా నేను ఏడ్చినాను. మా మా వాళ్ళు మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. మా వాళ్ళు అందరు ఫస్ట్ రైడ్కి భయపడ్డా కూడా సెకండ్ రైడ్ ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఇంకా థర్డ్ రైడ్కి అయితే భగత్ బాబు లిటరల్ కాళ్ళు మొక్కిన, అబ్బా ప్లీజ్ నేను రాననేసి అంటే ఇంకా ఊపిరి పట్టి ఏడుస్తున్నా అనేసి ఇంకా నన్ను వదిలేసిపోయి వాళ్ళు చేసిళ్ళు డైనోసార్ రైడ్. సో ఇదైతే అమ్మ రోల్ కాస్టర్ రైడ్ అన్న ఒక ట్వంటీ సెకండ్స్లో ఎండ్ ఆఫ్ అయింది. కానీ ఇదైతే లిటరల్లీ టూ మినిట్స్ దాకా వాళ్ళనైతే రచ్చ రచ్చ చేసింది. నేనైతే షార్ట్ వీడియో షూట్ చేసినాను కొన్ని కొన్ని రైడ్స్, అవి షార్ట్స్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే వీడియోస్ తీయడానికి అస్సలు కుదరలేదు. మీరే చూసిల్లు కదా రష్ ఎంత మంది ఉన్నారో, ఇంతమంది రష్లా వీడియోస్ తీయడం అంటే అస్సలు సెట్ కాలేదు. అందుకే ఏది నేను పర్ఫెక్ట్ తీయలేకపోయినాను. కొన్ని కొన్ని రైడ్స్ మాత్రమే మీకు చూపించాలన్నట్టుగా కొన్ని కొన్ని రైడ్స్ షూట్ చేసిన. ఏంటిదంటే మీకు ఈ వ్లాగ్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే wonderla గురించి ఉంటది. కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే ఈ వ్లాగ్ అయితే మస్ట్ యూజ్ అవుతుంది. అంటే అక్కడ ఫుడ్ కాస్ట్ ఎంత ఉంది, మనం ఏ డ్రెస్సెస్ తోటి వెళ్ళాలి, ఫస్ట్ టైం మనము మనము అన్నీ ఏం ప్రిపేర్ చేసుకోవాలన్నది మీకైతే వ్లాగ్లో నేను చెప్పాలనుకుంటా. వ్లాగ్ కంటిన్యూషన్లో మీకే తెలుస్తూ ఉంటుంది. wonderla కి వస్తే ఫస్ట్ మీరైతే ఏం చేయాలి అని అంటే ఫస్ట్ ఒకటి ఫోన్కి సంబంధించిన పౌచ్ ఉంటుంది కదా, అది బయటనే కొనుక్కోండి. బయట ఎయిటీ రూపీస్కి వస్తుంది, అదే wonderla లో అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మంచిగా ఫుల్గా తినేసి రండి, ఎందుకంటే wonderla లోపల బిభత్సమైన కాస్ట్. వన్ పర్సన్కి బిర్యానీకి అయితే ఒక ఫోర్ హండ్రెడ్ ఉంది, అది కూడా ఒకరికి సరిపోనే సరిపోదు. అట్లా మనం ఒక ఫోర్ మెంబర్స్ వెళ్తే తినాలంటే టూ థౌజండ్ చేంజ్ అవుతుంది, అది కూడా ఓన్లీ ఫుడ్డే. అందుకే మీరు ఫస్ట్ బిభత్సంగా తినేసి వచ్చారు అనుకోండి, రైళ్ళు కంప్లీట్ చేసేసరికి మళ్ళీ బయటికి వెళ్ళి తినేయచ్చు. సో నెక్స్ట్ థింగ్ ఏంటిదంటే వచ్చేటప్పుడే సిల్క్ డ్రెస్సెస్ అయితే పట్టే పట్టుకొని రండి. ఇక్కడ సిల్క్ టీ షర్ట్ పాయింట్ తీసుకుంటే మనకైతే five fifty three fifty rupees, three fifty నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఓన్లీ టీ షర్ట్ కొన్నా కూడా మనకైతే త్రీ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ, రెండు కొన్నా కూడా సేమ్ ప్రైజు. సో నాకు తెలిసి అయితే మీరైతే ఇంటి దగ్గర ఉంటే సిల్క్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చుకుంటే మీకైతే వాటర్లోకి అలో ఉంటుంది. నార్మల్ కాటన్ క్లాత్ తోటి అయితే వాటర్లోకి అస్సలు అలో చేయట్లేరు, అక్కడ ఆపేస్తున్నారు. సో మేమైతే ఫుడ్కి చాలా ఇబ్బంది పడ్డాం. మా ఫైవ్ మెంబర్స్కి ఫుడ్ తినాలంటే లిటరల్లీ త్రీ ఫోర్ థౌజండ్ అయ్యేలా ఉంది. అందుకే హెవీగా బిర్యానీ తిన్నా కూడా రైడ్స్ చేస్తుంటే వామిటింగ్ అవుతుంది అన్నట్టుగా లైట్ ఫుడ్ అయితే తీసుకున్నాం అనమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే మనం బయట నుంచి ఫుడ్ తీసుకోవడం లోపలికి అయితే అలవ్ లేదు. ఫస్ట్ బ్యాగ్ అయితే చెక్ చేస్తారు, లోపలికి అస్సలు ఫుడ్ అలవ్ లేదు బయట నుంచి. నెక్స్ట్ థింగ్ ఏంటిదంటే మేమైతే లైట్ ఫుడ్ ఏమేమి తీసుకున్నామంటే ఇంకా chicken wings, French fries, biscuits, Lay's packets, మనిషికొక pulpy orange. ఇంకా వాళ్ళు చెరుకు రసం తాగిర్రు, నేనైతే పల్పి ఆరెంజ్ తాగా చెరుకు రసం తాగాను. నేనైతే ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నా. వాటికి కూడా బీభత్సమైన రేటు తెలుసా. చికెన్ వింగ్స్ వచ్చేసి టూ సిక్స్టీ రూపీస్ పడ్డది, బయట అయితే మనకి హండ్రెడ్ రూపీస్కి ఫోర్ పీసెస్ వస్తాయి. ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా అంతే, ప్రతి ఒక్కటి రేటే. మనకు అక్కడ లేస్ ప్యాకెట్ కొనాలన్న వాటర్ బాటిల్ అంత ఎందుకని నేను ఐస్ క్రీమ్ కొనుక్కుంటేనే ఎయిటీ రూపీస్ పడ్డది, అదే ఐస్ క్రీమ్ బయట ట్వంటీ రూపీస్కి వస్తుంది, అంత కాస్ట్ ఉంది. సో మీరే ఇంకా ఊహించుకోండి వెళ్ళాలంటే ఎట్లా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలనేది మీ ఇష్టం. ఇంకా నేను చెప్పాల్సింది అయితే చెప్పేసినాను. చాలా రైడ్స్ చేసాము బట్ షూట్ చేయలేదు. నేనైతే ఒక డైనోసార్ రైడ్ అదొక్కటి చేయలేదు, రిమైనింగ్ రైడ్స్ అన్నీ వాళ్ళతో పాటు చేసిన, ఏడ్చుకుంటానో భయపడుకుంటానో అయినా కూడా రైడ్స్ అయితే కంపల్సరీ చేసిన అనమాట. ఇది ఒకటి గ్లాస్ రైడ్ ఉంటుంది, గ్లాస్ కిందికి డౌన్ అవుతూ ఉంటుంది, అది కూడా నేను చేయలేదు, అక్క చేయలేదు, బావ చేయలేదు, చిట్టి భగత్ చేసిర్రు అనమాట. లాస్ట్లో ఏమైందంటే నేను భగత్ ఒక సైడ్ అయిపోయినాము, ఇంకా అక్క బావ ఒక సైడ్ అయిపోయింది, చిట్టి మధ్యలో ఒకటి అయిపోయింది. వాళ్ళ కోసం మేము వెతుకుతూ ఉంటే మాకు మధ్యలోనైతే చిట్టి అయితే కనిపించింది అనమాట. సో మేము ముగ్గురం ఒకటి అయిపోయినా వాళ్ళిద్దరు ఒకటి అయిపోయారు. మేము అక్క వాళ్ళు లాస్ట్లో వాళ్ళు వేరే రైడ్స్ చేసిళ్ళు, మేము వేరే రైడ్స్ చేసినాము. మేమైతే రెయిన్ డ్యాన్స్ అవన్నీ చేసినాము. నేనైతే వాటర్ రైడ్లో బీభత్సంగా ఎంజాయ్ చేసిన. ఫస్ట్ రైడ్స్ ఏడ్చినా కూడా సెకండ్ రైడ్స్కి అంటే వాటర్ రైడ్స్కి సంబంధించినవి మాత్రం మంచిగా ఎంజాయ్ చేసిన అనమాట. ఇది వచ్చేసి wonderla లొకేషను. ఇక్కడ ఏంటిదంటే ఎంత ట్వంటీ వన్ ఫ్లోర్త్ పైన ఏమో మనకి జాయింట్ వీల్ అయితే పెట్టిర్రు. బట్ ఆ జాయింట్ వీల్ అయితే రిపేర్లో ఉందంట, ఇంకా అందుకోసం అదైతే ఎవ్వరు చేయట్లేరు. కాకపోతే పైన గ్లాస్ నుంచి కిందికి డౌన్ అయితే కింద వ్యూ అంతా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అది డేంజర్ రైడ్ అంట మా భగత్ చెప్తున్నాడు. అంటే మనం ఓన్లీ ఆ గ్లాస్ అంతా వెయిట్ అంతా మనం ఓన్లీ హ్యాండ్స్ మీదనే మొయ్యాలంట. చాలా హార్డ్గా ఉంది ఆ రైడ్, చూస్తే ఈజీగా అనిపించింది కానీ వామ్మో అనిపించింది అనేసి భగత్ బాబు అయితే అంటుండే. సో మొత్తానికైతే morning eleven to evening seven వరకు మొత్తం అన్ని రైడ్స్ అయితే కవర్ చేసాం. ఇంకా చాలా రైడ్స్ వరకు మిగిలిపోయినాయి అనుకోండి, టైం అసలు సరిపోలేదు. చూసి కదా ఎంతమంది రష్ ఉన్నారో. ఫైనల్లీ మేమైతే చాలా బాగానే ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ ఈరోజు కూడా ఫుడ్ తినకుండా కడుపు అయితే మార్చేసుకున్నాం. ఇంకా మా మహాబాబు అయితే ఒక్కసారి కూడా ఏడవలేదంట. ఇంకా భగత్ రాగానే భగత్ని చూసి ఏడ్చి గట్టిగా పట్టుకుంది. మార్నింగ్ వదిలిపోయినప్పటి నుంచి నైట్ వరకు అస్సలు ఏడవలే, భగత్ని చూసినాకే ఏడ్చిందంట. చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో భగత్ని చూసినాక. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. Subscribe for more videos. Bye bye.